సార్ ఇది మనం బ్రూడింగ్ సెటప్ గురించి కట్టాం. బ్రూడింగ్ అంటే పిల్లలు ఒక నెల రెండు నెలలు మనం లోపల పెట్టకపోతే ఎంత మనం బయట శ్రద్ధ చేసినా కోడి పిల్ల బతకట్ల. ఆ వర్షాకాలం వచ్చినప్పుడు మనకి చాలా ఇబ్బంది అయిపోతుంది. అట్లా పెట్టెలో కప్పెట్టి ఉంటే ఆ తక్కువ ప్లేస్ మీద తొక్కేసుకుంటాం, ఒక్కో పిల్ల ఒక్కో పిల్ల వాటికేమో డిసీజులు వస్తాం, అందులో పెట్టేసి ఉండటం వల్ల ఇలాగా ఒక నెల రెండు నెలలు ఇందులో వేసి ఉందామండి. బ్రూడింగ్ సెటప్స్ కింద కట్టించామండి. ఇది చూడండి, మీకు ఇంకెక్కడ వెంటిలేషన్ మన లైట్ ద్వారానే వెళ్తుంది. ఆఖరికి దోమ కూడా వెళ్తుంది లోపలికి. ఈ దోమ తెర కూడా ఏం చేసాం దీనికి మెస్ పెట్టి ఇంకా మొన్న వేసామండి. ఇప్పుడు ఎండలు వచ్చిన పిల్లలు బయటకు ఇదిలో ఇది బ్రూడింగ్ సెటప్. ఇది రెండు సెటప్ల కింద చేసుకోవచ్చండి. ఇది ఇంకా చేయలేదు. ఇలాంటివి నాకు ఒక నాలుగైదు ఉన్నాయి బ్రూడింగ్ సెటప్లో. ఇది ఒక సెటప్ అండి. ఇది దీన్ని మయంగానే మనం ఏదైనా వల కట్టుకుంటే అటు కొన్ని పిల్లలు ఇటు కొన్ని పిల్లలు వేసుకోవాలండి. ఇది వేసుకుంటే మనకి ఈ వర్షాకాలం కంపల్సరీ లైట్లు పెట్టుకుంటే ఎప్పుడు కోడి పిల్లకండి ఒకటే లెక్క, ఎంత వీటున్నా బతుకుతుంది తప్ప చలిగాలికి కోడి పిల్ల బతకదు. దానికి ఎప్పుడు హీట్ ఉండాలండి కోడి పిల్లకి. నేను నైట్ టైం కూడా కోడి పిల్లని ఏం చేస్తానంటే గాలితాలు కూడా తట్టలో కప్పెడతాను. ఫ్రీ రేంజ్లో నైట్ టైం వదలనండి. ఎప్పుడు ఎంత వేడి ఉంటే కోడి పిల్లలు అంత బాగా బతుకుతే చాలామంది ఉడుకు తగిలి చచ్చిపోతాయి అనుకుంటారు. వేడి ఉంటేనే కోడి పిల్ల సర్వైవ్ అవుద్దండి. ఎప్పుడు వర్షాలకి చలిగాలికి కోడి పిల్లలు ఎప్పుడు సర్వైవ్ చేయలేము మనం.